ఓం శుభమస్తు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్త మహాశయులకి, SVV astrology చూస్తున్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఎవరైనా యూట్యూబ్ని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సనాతన ధర్మంలో మనకి అనేక విధాలైనటువంటి శాస్త్రాలు, అనేక విధాలైనటువంటి దేవుళ్ళు, అనేక విధాలైనటువంటి గొప్ప గొప్ప మార్గాలు అన్వేషిస్తూ దాంట్లో మనం అవలంబించవలసినటువంటి కొన్ని సూత్రాలు, వాటన్నిటినీ కూడా పాటిస్తూ మన జీవన గమ్యాన్ని సులభతరం చేసుకుంటూ మోక్షానికి లేదా మన ఆశల్ని ఆశయాల్ని నెరవేర్చుకోవటానికి ఈ విధమైనటువంటి ఒక మార్గాన్ని ఎంచుకున్నాం. సనాతన ధర్మంలో అన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. అదేవిధంగా ఆ సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి మన పీఠంలో అనేక మంది భక్తుల కోసం దేవీ నవరాత్రుల్లో చేసినటువంటి చండీ హోమాలు, అలాగే ఆ దేవీ నవరాత్రులు అయిన తర్వాత అందరి మొక్కులు తీర్చడానికి అమ్మవారి దర్శనం, ఈసారి చాముండేశ్వరి అమ్మవారి గుడికి మైసూర్ వెళ్ళడం జరిగింది. అమ్మవారికి అందరి తరపున కూడా మొక్కుబళ్ళు చెల్లించి అమ్మవారికి చీరాసార ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత అంతకు ముందు చేసినటువంటి లక్ష్మీ గణపతి లక్షగరిక పూజ, లక్షగరిక హోమం, లక్ష్మీ గణపతి యాగం ఏ విధంగా అయితే మనం చేశామో వాటన్నిటికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా ఒకేసారి మీకు విడుదల చేయడం జరుగుతుంది. చాలా రోజులు బట్టి మనం వీడియో అనేటువంటిది రిలీజ్ చేయలేకపోయాం. అనేక రకాలైనటువంటి వ్యక్తిగత కారణాల వల్ల మీకందరికీ కూడా కొంత దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా మీ అందరి ఆదరాభిమానాలతో SVV astrologyలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి చర్చిస్తూ మీతో ఎప్పుడూ కూడా మీ వెంట నేను నా వెంట మీరు ఉంటారని ఆశిస్తూ అనేక రకాలైనటువంటి అభిప్రాయాన్ని పంచుకుంటూ కామెంట్ రూపంలో తెలియజేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి అందరికీ కూడా అభినందనలు, అలాగే ధన్యవాదాలు. అందరూ కూడా ఈ వీడియో చూసి సకల సౌభాగ్యదాయి అనేటువంటి చండీ పరదేవత అమ్మవారి యొక్క గుడి గోపురాల్ని, అలాగే అమ్మవారికి సమర్పించేటువంటి చీర సారే అవన్నీ కూడా చూసి ఆ తర్వాత లక్ష్మీ గణపతి లక్ష గరిక పూజని ఏ విధంగా మనం పూర్తి చేశామో ఇవన్నీ కూడా కష్టపడి తీసి దాచినటువంటి కొన్ని కొన్ని వీడియోలు మాత్రమే. మనం అనుకున్న విధంగా ఎంతోమంది కొంతమంది వచ్చి అన్నదానంలో పాల్గొనాలని అనుకున్నాము. అంతమంది వచ్చి అన్నదానంలో పాల్గొన్నారు. కనీసం ఒక 1000 మంది అయినా రావాలనుకున్నాం. 2000 మందికి భోజనం దొరికింది ఆ రోజున. అదేవిధంగా అమ్మవారి నవరాత్రుల్లో కూడా నిష్టగా అమ్మవారికి పూజ చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఎక్కువ వీడియోలు చేయలేకపోయాము. ముందుగా అవన్నీ చూసిన తర్వాత మనం మిగిలిన వీడియోలన్నీ కూడా చూసి ఆదరిస్తారని, తెలియనటువంటి ఇటువంటి సౌభాగ్యకరమైనటువంటి విషయాల్ని నలుగురికి పంచిపెడతారని తెలియజేస్తూ శుభం భూయాత్.
ఇంద్రనగతః పునస్తే నైషాం చిత్తం ప్రబుధాభిమానన్యత్తార్ రూప్యచానో महिषः शर्म जगोसदस्पनहवे पुरुहूतः पुरुक्षो शनः प्रजायै अन्यस्य मृडयेन्द्रमानारीरिषो मातराध।
చాలామంది మీ బోటి మీ పిల్లల్ని ఉద్దేశించి మీరు తప్పు అన్న మాట నేను అంటలేదు. ఏదైనా సరే ఎక్కడికైనా బయలుదేరాలి అంటే ఒక ప్రణాళిక ఉండాలి. నేను ఇన్ని గంటలకి సభకి చేరాలి అంటే ఎంతసేపు ప్రయాణం చెయ్యాలి, ఖచ్చితంగా అన్ని గంటల అన్ని నిమిషాలకి బయలుదేరాలి. లేకపోతే ఎంత వ్యాయామం చెయ్యండి, ప్రతి దానికి మీరు ఆయాసపడుతూ పరుగులు తీస్తూ వెళ్ళడం అలవాటు చేసుకుంటే 10 గంటలకి వెళ్ళాలంటే అరగంట ప్రయాణం ఉందని తెలిసి 10 నిమిషాలు తక్కువ 10కి ఎందుకు బయలుదేరాలి? బయలుదేరిన దగ్గర నుంచి వెహికల్ యొక్క హారన్ మీద బొటనవేలు ఎందుకు పెట్టాలి? ఎందుకంత స్పీడ్గా టూ వీలర్ డ్రైవ్ చేయాలి? టూ వీలర్ డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ ఎందుకు మాట్లాడాలి? నీకు రెండు మనసులు లేవు, ఒక్క మనస్సే ఉంది. ఆ మనసు వింటున్న దాని మీద ఉంటుందా, ఎదురుగుండా పరిగెత్తే కుక్క పిల్ల మీద ఉంటుందా? ప్రమాదం అనేది ఎంతసేపట్లో జరగాలి? నేను మొన్న విశాఖపట్నం నుంచి కారులో వచ్చేస్తున్నాను. రోడ్డు డివైడరు మధ్యలో పెద్దది ఉంది హైవే మీద, దాని మీద గన్నేరు చెట్లు పెంచారు. ఓ గన్నేరు చెట్టులో ఒక ఆవు పడుకుని ఉంది. ఎవరికి తెలుస్తుంది? కారు స్పీడ్గా వచ్చేస్తుంది. ఎవరో ఒక ఆతతాయి అలా వెళ్ళిపోతున్నవాడు ఆ ఆవుని చేతిలో ఉన్న కర్రతో ఇలా అన్నాడు. అది ఎగిరి ఒక్క దూకు దూకింది. 100 కిలోమీటర్ల స్పీడ్తో వస్తున్నటువంటి కారు ముందు ఒక్క దూకు దూకిన కారు చూసి అడిలిపోయాడు డ్రైవర్. కారుని గుద్ది పక్కకు పడిపోయిందా, వెనక లారీ వస్తుంది. ఇవాళ కీర్తిశేషుడు కోటేశ్వరరావు అయి ఉండి ఉండేవాడిని. కానీ ఆ క్షణంలో ఆ ఆవు ఒక్క దూకు దూకి వెళ్ళిపోయింది. అది ఇక మన ప్రమేయంతో రక్షించుకునేది కాదు, ఈశ్వరానుగ్రహంతో బయటపడ్డాం. ఎంతో జాగ్రత్తగా ప్రణాళికాబద్ధమైన జీవితం గడుపుతూ ఉంటుంటేనే ప్రమాదాలు అలా ఉంటాయి. ఇక ప్రతి దానికి సమయాన్ని పాటించకుండా, ఇన్ని గంటలకి వెళ్ళాలి అంటే అన్ని గంటలకి వెళ్లకుండా, దానికి సిద్ధంగా తయారు కాకుండా, అన్నిటికీ ఆయాసపడిపోయి వాచి చూసుకుని పరుగులెత్తి స్పీడ్గా డ్రైవ్ చేసి కంగారు పడిపోయి చెమట్లు పట్టి ఎలాగో అలా వెళ్ళి అక్కడ కూర్చుని ఉద్వేగంలో గుర్తు రాక సమయం పోయి ఎందుకు అలా ఉండాలి? Is not the tension detrimental to your health? ప్రశాంతంగా హాయిగా ఉండడం అనేటటువంటిది మనిషి జీవితంలో అలవాటు కావాలి. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనం. రేపటి రోజు నాకు ఏ కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్ని గంటలకి నేను లేవాలి, ఎన్ని గంటలకి వెళ్ళాలి, ఎంతసేపు మాట్లాడాలి, దేని గురించి మాట్లాడాలి, ఎంతసేపు ప్రయాణం చెయ్యాలి, ఎక్కడ ఏం చెయ్యాలి, దేని గురించి అయినా సరే ఒక ప్రణాళిక లేనటువంటి వ్యక్తి జీవితంలో వృద్ధిలోకి రాలేడు. నేను గొప్పకి మీతో చెప్తున్నాను అనుకోకండి. నేను మీ దగ్గరికి రావడానికి ముందు దేవాలయ దర్శనానికి వెళ్ళాను. నేను మీ నిర్వాహకులను అడిగింది ఏమిటంటే, ఖచ్చితంగా సమయానికి మాత్రం నేను సభకి వెళ్ళిపోవాలి. ఎందుకని అంటే సభకి లేటుగా వెళ్ళి పిల్లలకి నేను టైం ప్లానింగ్ గురించి చెప్పడానికి అర్హతని కోల్పోతాను. టైంకి నేనే వెళ్ళకపోతే పిల్లలకి శీల వైభవం గురించి ఏం చెప్తాను? నేను వెళ్ళిపోతాను. అందుకని ఎన్ని గంటలకు వెళ్ళాలో చూసుకోండి అని చెప్పాను. మీ నిర్వాహకులు కూడా అంత క్రమశిక్షణగానూ తీసుకొచ్చారు, అంత చక్కటి ప్రణాళిక ఇచ్చారు. మీరు ఇంటికి బయలుదేరండి, ఇన్ని గంటలకి రండి, ఇంతసేపు మాట్లాడండి. నా గొప్పకని నేను చెప్పట్లేదు. జీవితంలో సమయం గురించినటువంటి ప్రణాళిక ఉండాలి.
కమలేక్షణः ఆవాజహన్ యత్రౌ
బ్రహ్మణా సంస్థదా స్వయం ప్రభావామశ్చ దేవ్యా సుభోయస్సునవదాది ఐం ఓం
జయ మార్కండేయ రాణి రావణికే మన్వంతరే దేవి మహాత్మే ప్రథమః నమో దేవ్యే మహాదేవ్యే శివాయ నమః నమః ప్రవృత్యే
నమో దేవ్యే మహాదేవ్యే శివాయ నమః. నమః
జై బోలో మాతా మహారాజ్ఞీ కి
ఓం
జై.
స్వాహా.
జై బోలో మాతా మహారాజ్ఞీ కి
జై.
దేవి మహాత్మే ద్వితీయः దేవ్యే మహాదేవ్యే శివాయ నమః నమః ప్రవృత్యై భద్రాయ కుంకుమాక్షపుష్పైరభ్యర్చనం చ ఘృతం చ తరం చ వస్త్రం చ తోర్పం విక్షుఖండం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
నమో దేవ్యే మహాదేవ్యే శివాయ
జై బోలో మాతా మహారాజ్ఞీ కి
జై.
పుష్పైరభ్యర్చనం చ ఘృతం చ ధనం చ వస్త్రం చ శూర్పం కూష్మాండఖండం వా ఇక్షఖండం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞీ కి సమర్పయామి నమః స్వాహా.
జై.
జై బోలో మాతా మహారాజ్ఞీ కి
జై.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత
అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఒకసారి వసోడ్దారన్న. ఓం వసోర్ధారాంజుహోతి వసోర్మేధారా సతి దివా ఏషా హూయతే ఘృతస్య
मेषाधारा पुष्पिल्लोके बिम्बमानोपतिष्ठत अज्यन जुहोति तेजो वा।
स्वस्ति प्रजाभ्यः परिपालयन्ताम् न्याय्येन मार्गेण महीम् महिषाः। गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यम्। लोकाः समस्ताः सुखिनो भवन्तु। काले वर्षतु पर्जन्यः पृथिवी सस्यशालिनी। देशोऽयम् क्षोभरहितो ब्राह्मणाः सन्तु निर्भयाः। अपुत्राः पुत्रिणः सन्तु पुत्रिणः सन्तु पौत्रिणः। अधनाः सधनाः सन्तु जीवन्तु शरदां शतम्। चरितम् रघुनाथस्य शतकोटिप्रविस्तरम्। एकैकमक्षरम् प्रोक्तम् महापातकनाशनम्। शृण्वन् रामायणम् भक्त्या यः पादम् पदमेव वा स याति ब्रह्मणस्थानम् ब्रह्मणा पूज्यते सदा। रामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीतायाः पतये नमः। यन्मङ्गलम् सहस्राक्षे सर्वदेव नमस्कृते। वृत्रनाशे समभवत्तत्ते भवतु मङ्गलम्। यन्मङ्गलम् सुपर्णस्य विनता कल्पयत्पुरा। अमृतम् प्रार्थयानस्य तत्ते भवतु मङ्गलम्। मङ्गलम् कोसलेन्द्राय महनीय गुणात्मने चक्रवर्तितनूजाय सार्वभौमाय मङ्गलम्। अमृतोत्पादने दैत्यान् घतो वज्रधरस्य यत् अदितिर्मङ्गलम् प्रादात् तत्ते भवतु मङ्गलम्। त्रीन् विक्रमान् प्रक्रमतो विष्णोरमिततेजसः। यदासीन्मङ्गलम् राम तत्ते भवतु मङ्गलम्। ऋषयः सागराद्वीपा वेदा लोकादिशश्च ते। मङ्गलानि महाबाहो दिशन्तु तव सर्वदा। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृते स्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायेति समर्पयामि।
ॐ असि यज्ञियासि क्षत्रियास्यदितरस्युभयतः शीर्ष्णि सा नः सुप्राची सुप्रतीची सम्भवमित्रस्त्वा पतिबध्नातु पूषाध्वनः पात्विन्द्रायाध्यक्षाय नुत्वा माता मन्यतामनुपितानुभ्राता स गर्भ्यो नु सखा स यूथ्यः सा देवि देवमच्छे हीन्द्राय सोमगुं रुद्रस्त्वा वर्तयतु मित्रस्य पथा। स्वस्ति सोमसखा पुनरेहि सहरय्या। शतमानं भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
దేవస్థానం సంబంధించిన ముడుపులు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి తీసుకొచ్చారు.
ನನಗೆ 180,
కుచోన్నతే కుంకుమరాజశోభిని లోపలికి పెడుతున్నారు ఈరోజు. జై దుర్గా మాతా కీ జై అంబే.
ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ విచ్చే. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ విచ్చే. ఇక్కడి నుంచి జై చాముండేశ్వరి, జై భవానీ. అమ్మవారి దయతో ఈరోజు మీకు అన్ని ముడుపులు చెల్లించబడ్డాయి. అమ్మవారికి దయ వల్ల మీకు మంచి పరిణతి చెందాలని, శుభం జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై మాత.